నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో అకాల వర్షాలు పడడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. చేతికొచ్చిన పంట వర్షం కారణంగా చేజారిపోవడంతో దిక్కుతోచని స్థితిలో రైతులు బోరున విలపిస్తున్నారు. 6 నెలలుగా కష్టపడి పంట చేతికొచ్చిందని రైతులు ఆనందపడేలోపు నోటికి వచ్చిన పంట అకాల వర్షం కారణంగా మొత్తం నాశనమైందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తీవ్రంగా నష్టపోయిన రైతులను ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకొని రైతు కుటుంబాలను కాపాడాలని రైతులు, గ్రామస్తులు కోరుతున్నారు. మరోవైపు అతి భారీగా కురిసిన వర్షాల వల్ల పశువులు సైతం మరణించడంతో వాటి ఆధారంగా జీవనాధారం పొందుతున్న కుటుంబాలు దిక్కుతోచని స్థితిలో ఉన్నాయి.